తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో టాటా ఏస్ వాహనంలో 7 అట్టపెట్టెల్లో నగదును గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, టాటా ఏస్ వాహనంలో డబ్బు తరలింపులకు సంబంధించి సమాచారం ఏంటి?
కొవ్వూరు విజయవాడ వైపు వెళ్ళే గుండుగొలను రహదారిపై జాతీయ రహదారి అనంతగిరి వద్ద నల్లజర్ల మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక వాహనం లారీ టాటా ఏస్ వాహనాన్ని ఢీకొట్టడంతో టాటా ఏస్ వాహనం ఆటో బోల్తా పడింది. దాంట్లో నుంచి తౌడు బస్తాలు ముందు బయటపడ్డాయి. ఆ తర్వాత 7 బాక్సులు తౌడు బస్తాల మధ్య నుంచి కూడా బయటపడటంతో ఆ బాక్సుల్లో ఏముందనేది స్థానికులు ఒక్కసారిగా వాహనదారులు అటు వెళ్లేవారు చూశారు. వెంటనే ఆ బాక్సుల్లో నగదు బయటపడటంతో అధికారులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ సిబ్బంది హుటాహుటిన చేరుకొని ఘటనా స్థలానికి ఆ 7 బాక్సుల్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. సమీపంలోని వీరవల్లి టోల్ ప్లాజాకు తరలించారు. ఎన్నికలకు దీనికి సంబంధించి నగదును లెక్కించేందుకు లెక్కింపు పరికరాలు, మిషన్లు కూడా తీసుకురావాలని వారు ఫోన్లో సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం నల్లజర్ల పోలీసులు ఆధ్వర్యంలో అక్కడ లెక్కించేందుకు అధికారులంతా సిద్ధమయ్యారు. కొవ్వూరు డిఎస్పీ రామారావు కూడా ఈ సమాచారం ఇచ్చారు, ఉన్నతాధికారులు ఇచ్చారు. అయితే దీంట్లో నగదు ఎంత ఉంది, ఏముందనేది ఇంకా లెక్కించిన తర్వాత తెలిసే అవకాశం ఉంది. అధికారులు మాత్రం అధికారికంగా కూడా ఇంకా వెల్లడించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ప్రాథమికంగా దాంట్లో నగదు ఉందనేది మాత్రమే గుర్తించారు. విజయవాడ నుంచి విశాఖ వైపు ఈ వాహనం వెళ్తోంది. ఈ నగదు ఎవరివి, ఎన్నికల వేళ 7 బాక్సుల్లో నగదు తరలిస్తున్నారు. ఖచ్చితంగా ఎన్నికల్లో ఈ డబ్బును వినియోగించేందుకు అనేది కూడా స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఒక తౌడు బస్తాల మధ్య నుంచి 7 బాక్సుల్లో నగదు తరలించడం మాత్రం స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది.
ధన్యవాదాలు సాయికృష్ణ.